సార్ సార్ ప్లీజ్ ఆగండి, నేను చెప్తా వినండి. మీరు ఒక్కసారి పేరెంట్, నేను కూడా పేరెంట్. గత 4 సంవత్సరాల క్రితం నేను కూడా మీలాగా ఇబ్బంది పడి బయటకు వచ్చాం. ఐస్ స్కేటింగ్ అని చెప్పి ఐసే లేకుండా
అసోసియేషన్ అనేది ఒలింపిక్ గేమ్ సపరేట్.
సపరేట్
అది మేము చాలా క్లియర్ కట్గా లెటర్లో కూడా ఐస్ స్కేటింగ్ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అందుకని off ice skating on the floor skates with wheels అని చెప్పి కోచెస్ అందరికీ పేరెంట్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేసే ఇక్కడ మేము ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. ఇంకోటి, ఈ ఐస్ స్కేటింగ్ ఒలింపిక్ గేమ్ అనేది త్రూ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఉంది. ఇక్కడ నుంచి పిల్లలు ఖేలో ఇండియా ఇక్కడ వెళ్ళారు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు చూసుకుంటే ఈ సంవత్సరం కూడా 20 మంది పిల్లలు ఖేలో ఇండియాకి వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మీకు ఐస్ మీద ఎలా చేస్తారు? సెలక్షన్ తీయాలి కదా. వాళ్ళు నేషనల్స్కి వెళ్ళాలంటే ఇక పిల్లలు ఒలింపిక్ వెళ్ళాలండి. ఒలింపిక్ వెళ్ళాలంటే ఎలా వెళ్తారు? ఆంధ్రాలో ఎలా వెళ్ళాలంటే
ఐస్ స్కేటింగ్ ఉన్న చోట ఐస్ సర్ఫేస్ ఉన్న చక్కడ దానికి
మీ అసోసియేషన్కి ఆథరైజేషన్ ఉందా?
ఆథరైజేషన్ ఉంది, full Olympic
off skating అనేది చూపేయండి, ఆఫ్ స్కేటింగ్ అనేది చూపేయండి,
మీ లెటర్ ఏంటో?
off ice skating అనేది ఆథరైజేషన్ లెటర్ ఏమి ఉండదండి.
document చూపేయండి.
ఐస్ స్కేటింగ్ అసోసియేషన్
ఉండదంటే తప్పే కదా, ఎలా చేస్తున్నారు?
ఐస్ స్కేటింగ్ కూడా అసోసియేషన్ ఇండియన్ ఒలింపిక్ బోర్డులో ఉంది.
ఆథరైజేషన్ అనేది ఉండదు. ఇది
ఇండియన్ ఒలింపిక్ కోర్టులో ఉంటే ఐస్ స్కేటింగ్ మీద చెప్పానంటే సరిపోయింది మీకు.
ఓకే ఓకే okay okay. ఇప్పుడు కాదు కాదు,
మా దగ్గర
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఎలా చేస్తారు?
నేను మాట్లాడుతాను.
ఇప్పుడు వీళ్ళు
ఇప్పుడు మీరు ఎంతమంది పిల్లల్ని గ్యాదర్ చేశారు?
400 మంది పిల్లలు పిచ్చోళ్ళ వచ్చారు.
పిక్చర్లో వచ్చారు కదా.
వచ్చారా? ఎందుకు వచ్చారు తెలుసు కదా.
ఎందుకు కాదు కాదు, వెన్యూ ఎందుకు మార్చారు?
ఎందుకు మార్చారంటే
చేస్తారండి, పొలిటికల్ చేస్తారు ఇంటర్గా.
ఒక నిమిషం.
పొలిటికల్ కాదు, బిఆర్ స్టేడియంలో పొలిటికల్ ఏముంది?
సార్
గవర్నమెంట్ ఇలా మీకు గవర్నమెంట్ పర్మిషన్ ఇలా ఐస్ స్కేటింగ్ లేకుండా, ఐస్ స్కేటింగ్ అని చెప్పి ఐస్ లేకుండా
మాట్లాడతా
కాదు కాదు, ఇప్పుడు
ఎట్లా చేస్తారు? గవర్నమెంట్ రద్దు చేసింది.
సార్, ఎవరు ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, పాయింట్ మాట్లాడండి.
ఇంతమంది పిల్లల్ని కాదు కాదు, నేను అడిగే చెప్పండి.
చెప్పండి.
ఇంతమంది పిల్లల్ని తీసుకొచ్చారు, వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వేరే జిల్లాలు వేరే మండలాల నుంచి వచ్చారు.
చెప్పండి. అవును
గుంటూరు సిటీలో వెన్యూ పెట్టారు.
అవును,
గుంటూరు సిటీ నుంచి గుంటూరు అవుట్ కట్స్ కి ఇంతమంది పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చారు?
ఇది స్క్రీన్ షాట్ వీడియో తీయండి. ఇది మీకు కావాలంటే వాట్సాప్ చేస్తాను. ఈ ఐస్ స్కేటింగ్ మేము గ్రూప్ మాకు ఎందుకు పెట్టారంటే బిఆర్ స్టేడియం స్కేటింగ్ లో లెటర్ కూడా ఉంది. మీకు కావాలంటే మీ మీడియా మిత్రులందరికీ నేను వాట్సాప్ చేస్తాను. మేము బిఆర్ స్టేడియంలో రేపు ఆదివారం అంటే ఇవాళ వారం క్రితమే బిఆర్ స్టేడియంలో ఆఫ్ ఐస్ స్కేటింగ్ ఈవెంట్ పెడుతున్నాము, సెలక్షన్ ట్రయల్స్ పెడుతున్నాము. ఇక్కడ నుంచి సెలక్షన్ తీసి పిల్లలు నేషనల్స్కి వెళ్తారు. ఎక్కడ వెళ్తారు? అక్కడ ఐస్ స్కేటింగ్ లో చేస్తారు. ఇక్కడ మనకు ఐస్ లేదు కదా, ఎలా చేస్తారు? ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్పనివ్వండి,
అదే ఐస్ లేనప్పుడు ప్రాక్టీస్ లేనప్పుడు ఎలా చేస్తారు? ఇక్కడ ప్రాక్టీస్ లేకుండా ఐస్ మీదకి వెళ్ళి పిల్లలు పెడితే ఎవరు బాధ్యత?
ఇక్కడ అది నేషనల్ అక్కడ చేస్తారు.
ఐస్ స్కేటింగ్ ఐస్ మీద చేయాలండి ప్రాక్టీస్ అనేది. ఐడియా ఉందా మీకు? యాజ్ పేరెంట్ గా గూగుల్ చేయండి, గూగుల్ చేయండి. సార్ పేరెంట్ గా మీరు ఆలోచించండి.
అసలు
వెన్యూ మారింది మీకెందుకు? పేరెంట్స్ లేని బాధ మీకెందుకు? ఇక్కడ పేరెంట్స్ లేని ప్రాబ్లం మీకేంటి? ఇక్కడ పేరెంట్స్ లేని ఆప్షన్ మీకెందుకు? మీకెందుకు ప్రాబ్లం ఏంటి? మీకు మీరు చేసింది పాలిటిక్స్ చేస్తారు మీరు.
కోసం వాళ్ళ పేర్లు
మీరు మాట్లాడతారు చూడండి సార్, ఇక్కడ ఏం లేదు. ఇక్కడ పాలిటిక్స్ చేయడానికి, ఈ ఈవెంట్ ని కండక్ట్ చేయకుండా ఉంచడానికి వేరే వేరే వాళ్ళ అసోసియేషన్ నుంచి దీన్ని చెడగొడటానికి మాత్రమే వచ్చారు. ఆ పాలిటిక్స్ చేశారు, అక్కడ వెన్యూ మార్చారు, అక్కడ పొలిటికల్ గా ప్రెషర్ పెట్టి అసలు యాక్చువల్ గా పాటిబండ్ల సీతారాం హై స్కూల్లో అరేంజ్మెంట్స్ మొత్తం జరిగినాయి.
పర్మిషన్ ఇచ్చారు.
అరేంజ్మెంట్స్ మొత్తం జరిగినాయి. అక్కడ పాలిటిక్స్ చేసి వెన్యూ చేంజ్ చేశారు. వెన్యూ లేక ఇక్కడికి వచ్చారు, అంతే తప్ప ఏం లేదు ఇక్కడ.
విషయం ఏంటంటే స్పోర్ట్స్ కి ప్రయారిటీ ఉన్నది అంతంత మాత్రం కాదు కాదు. మనకి ఆంధ్ర రాష్ట్రంలో కానీ నేషనల్ వైజ్ గా కానీ స్పోర్ట్స్ కి ఆదరణ లభించడమే అంతంత మాత్రంగా ఉంది. అటువంటప్పుడు పేరెంట్స్ కానీ ఇలాంటి ఎంకరేజ్ చేసే కోచ్లు ఉండి ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు మీకు ఏదైనా బోర్డులో ఏమన్నా ఉంటే మీరు మీరు తేల్చుకోవాలి.
కేవలం మీ వల్ల మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. మీరు వెళ్ళిపోండి దయచేసి.
వచ్చినటువంటి పిల్లల్ని తీసుకొచ్చిన పేరెంట్స్ ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళని ట్రైన్
మీ వల్ల, కేవలం మీ వల్ల మొత్తం అయిపోయింది.
డబ్బులు దండుకోవడం చేస్తున్న పని ఐస్ సర్ఫేస్ లేకుండా ఐస్ స్కేటింగ్ ఎలా చేస్తారు? 1500 ఫీజు తీసుకున్నారంటే ఎలా తీసుకున్నారు? మీ అసోసియేషన్, మీ ఫెడరేషన్ ఏమన్నా ఇచ్చిందా? మీ ఫెడరేషన్ అకౌంట్కి వేసారా? మీ ఫెడరేషన్ ఏమన్నా ఆథరైజ్గా రిలీజ్ చేసింది ఏమన్నా?
మా ఫెడరేషన్ లేదండి, మీరు ఉన్నారు పర్సన్
పిలుద్దాం, మీడియా రమ్మనండి. ఐస్ సర్ఫేస్ ఉండాలి కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఎలా నేర్పిస్తారు? రోడ్ల మీద పెడతారు ఐస్ స్కేటింగ్.
ప్రాబ్లం లేదు, మీరు చేసుకోండి, మీరు వెళ్ళిపోండి.
బిఆర్ స్టేడియంలో పర్మిషన్ ఇచ్చారు మాకు.
సార్, మీరు సందేశం.
ఇచ్చారు ఏమని? ఐస్ స్కేటింగ్ అనేది కాకుండా మాకు మామూలు స్కేటింగ్ అంటున్నారండి. మీ తరపున ఏమన్నా ఆర్గనైజేషన్ తరపున ఏమన్నా గుర్తింపు ఉంచారా అని అడిగారు.
మీడియా వాళ్ళకి చెప్తున్నా.
ఐస్ స్కేటింగ్ అనేది సగం మంది పైగా తెలియదు. ఏంటి మొత్తం సార్? ఏంటి సార్?
ముందుగా మీడియా మిత్రులందరికీ మా నమస్కారం తెలియజేస్తున్నామండి. అలాగే నా పేరు హరిబాబు, గుంటూరు జిల్లా రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ RSFIకి గుంటూరు జిల్లా ట్రెజరర్గా ఉన్నాను. గుంటూరు జిల్లా సెక్రటరీ గారు శ్రీకాంత్ రెడ్డి గారు, మెంబరు రాధాకృష్ణ గారు. అయితే మా దృష్టికి కొన్ని విషయాలు తీసుకొస్తే కొంతమంది పేరెంట్స్ దాన్ని ఈ వెన్యూకి ఈరోజు జరిగిన పొద్దున్న నుంచి జరుగుతున్న విషయాల మీద కొంత అవగాహనతో మేము కొంత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం కానివ్వండి, మీడియా మిత్రులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కానివ్వండి, ఇలా మా RSFIకి వచ్చిన దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే ఐస్ స్కేటింగ్ ఫెడరేషన్ అనేది ఒకటి నార్త్ ఇండియాలో ఉంది. ఆ ఐస్ స్కేటింగ్ ఫెడరేషన్ అనేది ఐస్ మీద, ఐస్ సర్ఫేస్ ఐస్ మీద చేసేది మాత్రమే. అయితే ఐస్ మీద చేసే స్కేటింగ్ని కొంతమంది స్వార్థపరులు స్కేటింగ్ నేర్పే కోచ్లుగా అవతారం ఎత్తి 1500 రూపాయల ఫీజు, అఫీషియల్గా 300. RSFI ఏదైతే ఐస్ స్కేటింగ్ ఉందో ఐస్ స్కేటింగ్ ఫెడరేషన్కి వాళ్ళ అకౌంట్కి వేయాల్సింది పోయి పేరెంట్స్ దగ్గర 1500 రూపాయలు, 2000, 2500 రూపాయలు, సుమారుగా ఒక 10 లక్షల రూపాయలు ఈరోజు కలెక్ట్ చేశారని మా దృష్టికి వస్తే మేము వచ్చి అడగడానికి వచ్చాం. ఏమయ్యా, మా పేరెంట్స్ కొంతమంది మాకేం చెప్పారంటే, సార్ రోలర్ స్కేటింగ్ అని చెప్పి అంటున్నారు, మీ ఆథరైజేషన్లో జరుగుతుందా అని మా దృష్టికి వచ్చినప్పుడు మేము ఎవరైతే దీన్ని కండక్ట్ చేస్తున్నారో వాళ్ళని అడిగాం, బాబు ఏంటి ఇది రోలర్ స్కేటింగ్ అని అంటున్నారు, మరి మాకు ఇంటిమేషన్ లేదు, మీరు ఎక్కడ పెడుతున్నారు, ఏంటి దీనికి ఆర్గనైజేషన్ ఏమైనా గుర్తింపు ఉందా లేదా అని అడిగితే, సార్ గుర్తింపు లేదు, గుర్తింపు లేదు, మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు, మేము ఐస్ స్కేటింగ్ ఫెడరేషన్ మాది వేరు, మేము ఐస్ లేకపోయినా మేము పెడతాము, మేము ధనార్జనే ధ్యేయంగా పెడుతున్నాం, మీరు ఏం జాత అయితే చేసుకోండి అనే రకంగా దౌర్జన్యంగా మాట్లాడే పరిస్థితిలోకి వచ్చారు. దీన్ని పేరెంట్స్, పిల్లలు అందరూ కూడా ఒక అవేర్నెస్తో ఉండండి. ఐస్ స్కేటింగ్ అనేది ఐస్ సర్ఫేస్ మీద చేయిస్తారు, మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఐస్ స్కేటింగ్ అనేది ఎలా చేస్తారు, ఈ చేయిస్తామని చెప్పేసి ఇక్కడ ముందుగానే వీళ్ళు మ్యాక్స్ ఫిక్సింగ్ చేసుకొని ఇందులో కొంతమంది దగ్గర లక్షల ఫీజులు కలెక్ట్ చేసి నేషనల్స్కి ప్రమోట్ చేస్తున్నారు. డైరెక్ట్గా రోడ్ల మీద స్కేటింగ్ చేయించే వాళ్ళని ఐస్ స్కేటింగ్ రేపు పొద్దున్న తీసుకెళ్ళి ఏ కాశ్మీర్లోనో కన్యాకుమారి ఇంకో చోట ఐస్ ఉన్న చోట ఐస్ స్కేటింగ్లో జరిపితే వాళ్ళు అక్కడ ఏదన్నా ఇబ్బంది అయ్యి ఇక్కడ వీల్స్ మీద నడుస్తున్నారు, కానీ అక్కడ బ్లేడ్ మీద నడవాలి. అట్లా నడిచేటప్పుడు ఏదన్నా ఇబ్బంది అయ్యి పిల్లలు పడినా లేకపోతే ఇంకోటైనా వాళ్ళ ప్రాణానికి భద్రత ఏంటి? ఇప్పుడు డబ్బులు వసూలు చేసిన ఈ కోచ్లు తీసుకుంటారా? తర్వాత వీళ్ళ అసోసియేషన్కి అసలు డబ్బులు వేశారా లేదా, కోచ్లు తీసుకున్నారా అనేది ప్రభుత్వం వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇదంతా ఒక దందా నడుస్తుంది, దీన్ని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం వారు కూడా అసలు వీళ్ళు వేసిన పేరెంట్స్ దగ్గర 1500 రూపాయలు ఫీజు వసూలు చేస్తే ఆ 1500 ఫీజు నిజంగా ఐస్ స్కేటింగ్ ఫెడరేషన్కి వెళ్ళియా లేదా ఈ కోచ్లు జేబుల్లోకి వెళ్ళియా అనేది తేల్చే విధంగా మేము తగు చర్యలు కూడా తీసుకోమని ప్రభుత్వం వారిని రిక్వెస్ట్ చేస్తామండి. Thank you. ఖచ్చితంగా లైఫ్ నష్టం అండి, ఇదేమో ఉపయోగం ఉండదు.
మీడియా మిత్రులు నమస్కారం అండి. ఒక ఈవెంట్ జరగాలంటే మినిమం దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఎలా ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారన్న కంప్లైంట్ పేరెంట్స్ కొంతమంది ఇన్ఫామ్ చేస్తే అసలు ఏంటని చూడటానికి వచ్చామండి. ఇక్కడ రోడ్డు మీద సర్ఫేస్ కూడా ప్రాపర్గా లేకుండా గతుకులు గతుకులు ఉన్న రోడ్డు మీద ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. దీంట్లో ఇప్పుడు ఒక ఐస్ స్కేటింగ్కి ఇంతమంది స్కేటర్స్ వెళ్ళవచ్చు అనేది ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ప్రకారంగా చూసుకున్నా కూడా ఇక్కడ జొనెక్ స్కేట్ అంటే లెర్నింగ్ స్కేట్ ఉంటుంది. ప్లేట్ మీద కాలు పెట్టి స్కేట్ కట్టుకుంటారు. అది టాయ్ స్కేట్స్ అని ఉంటాయి. ఇన్లైన్ స్కేట్ లాగే ఉంటుంది, ప్రొఫెషనల్ స్కేట్ లాగే ఉంటుంది, కానీ అది ప్రొఫెషనల్ స్కేట్ కాదు. ఆ స్కేట్ మీద మళ్ళీ క్వాడ్ స్కేట్ అని ఉంటుంది, ప్రొఫెషనల్లో క్వాడ్ అని ఉంటుంది, తర్వాత ఇన్లైన్ స్కేట్ అని ఉంటుంది. ఈ నాలుగు కేటగిరీలు పెడుతున్నారు. ఆ కేటగిరీలో ఏ స్కేటర్ వెళ్తాడనేది పర్టికులర్గా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
దానివల్ల ఎవరు ఇప్పుడు లెర్నింగ్ స్టేజీలో ఉండి ఒక నెల రోజులు స్కేటింగ్ స్టార్ట్ చేసిన వాడిని కూడా తీసుకొచ్చి పార్టిసిపేషన్ చేస్తే దానివల్ల ఏంటి ఉపయోగం అనే దాని మీద కనుక్కోవడానికి నేను వచ్చాను. Thank you.
ఇక్కడ విచ్చేసినటువంటి మిగతా సభ్యులకు కూడా నమస్కారం అండి. యాక్చువల్గా ఏంటంటే ఇట్లాంటి ఈవెంట్స్ జరిగేటప్పుడు తల్లిదండ్రులుగా మనం చాలా జాగ్రత్తతోటి, చాలా బాధ్యతతోటి, చాలా స్పృహతోటి ఉండాలండి. అంటే పిల్లలకి పెద్ద వాళ్ళకి ఒక స్పోర్ట్స్ నేర్పించేద్దామని, లేదంటే వాళ్ళని కొంచెం వృద్ధిలోకి తీసుకుందాం అన్న కోణంలో ఇది ఇట్లాంటి ఈవెంట్స్లో ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే పేరెంట్స్ వెళ్తున్నారు కదా, కొంచెం ఈవెంట్ ఉంది కదా అని చెప్పేసి ఆయన స్పృహతోటి పని అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీరు ఆ అడుగు వేసే ముందల ఇది ప్రభుత్వానికి సంబంధించిందా, మంచి కోచ్లు ఉన్నారా, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, అసలు వీళ్ళు ఫీజులు ఎలా కలెక్ట్ చేస్తున్నారు, సరైన యాక్సెసరీస్ వాడుతున్నారా లేదా అని కొంచెం ఆలోచించి కనుక మీరు ఆ టైంలో కనుక డెసిషన్ తీసుకున్నట్లయితే, ఇప్పుడు ఇట్లాంటివంటే ఇప్పుడు మీరు ట్రావెల్ చేయగలిగితే ఒక సంవత్సరం ట్రావెల్ చేయగలుగుతారు, 2 సంవత్సరాలు ట్రావెల్ చేయగలుగుతారు. ఈ 2 సంవత్సరాలు ట్రావెలింగ్ స్పోర్ట్స్ టైంలో కూడా మీ టైము పోతుంది, మీ డబ్బు వేస్ట్ అయిపోతుంది, పిల్లవాడు ఎఫర్ట్ మిస్ అయిపోతుంది. పిల్లవాడు దీనిలో కాకపోతే ఇంకో మంచి కోచ్ దగ్గర, ఇంకో యూనిట్ దగ్గర కనుక ఏదన్నా ఒక వృత్తి ఒక నైపుణ్యం కనుక నేర్చుకున్నట్లయితే అది వృద్ధిలోకి వస్తుంది. కానీ ఇటువంటి సంఘటనలు, ఇటువంటి దానికి మీరు తెలుసుకోకుండా మీ పిల్లవాడిని తీసుకొచ్చి దీనిలో కనుక ఇంట్రడ్యూస్ చేసినట్లు, ఇట్లాంటి సంఘటనలకు ఇంట్రడ్యూస్ చేసినట్లయితే మీకు లాస్ అవుతుంది, పేరెంట్స్కి లాస్ అవుతుంది. అల్టిమేట్గా చైల్డ్ అనేవాడు అనే అతను తన సమయాన్ని, విలువైన సమయాన్ని కోల్పోతాడు. Thank you.